హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము పీతలను చూపిస్తున్నాం మీకు. మేము ఎక్కడున్నామంటే భీమవరం చేపల మార్కెట్లోకి వెళ్ళామండి ఈరోజు. అక్కడ పీతలను చూసాము. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. రేట్లు కూడా 3 డివైడ్ల కింద ఉన్నాయి. 350, 450, 500 అంటే సైజుని బట్టి రేటు ఉందండి, కిలోల లెక్కన. పీతలు అయితే బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, మెదులుతున్నాయి, బతికే ఉన్నాయి, చూడటానికి బాగున్నాయి. ఈ పీతలు ఈ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ దొరుకుతాయండి, మడ అడవుల్లో. వాటిని ఇక్కడికి సేకరించి ఇక్కడ అమ్ముతారండి. ఇవి పీతలు అయితే ఈ రకంగా ఉన్నాయి, ఇంకా చాలా ఇందులో ఉన్నాయి సైజుని బట్టి. పీతలు చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చాలా రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ అవుతాయండి. అక్కడి నుంచి మళ్ళీ వేరువేరుగా వాళ్ళు అమ్ముతూ ఉంటారు. అక్కడ రేట్లు మళ్ళీ ఎక్సెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడైతే రూపు చెందువలు, మెత్తళ్ళు, అలాగే రొయ్యలు, అలాగే కట్టి పరుగులు, ఇంకా చాలా రకాల చేపలు ఉన్నాయి. ఇవి అయితే తుళ్ళు అంటారండి, అది చాలా బాగుంటుంది. సందువ ఇది, ముళ్ళు వేస్తే అసలు ఉండదు. ఈ కొయ్యంగలు, ఈ గోదావరి అండి. ఈ రొయ్యలు, ఇవి కూడా గోదావరిలో. ఇవి అయితే జల్లలండి. ఇవి చూస్తున్నారు కదా, ఈ చేపలన్నీ కూడా చాలా రకాల చేపలు ఉన్నాయండి ఇక్కడ. నిజంగా చూస్తాకి ప్రైజెస్ అయితే రేట్లు తక్కువ. ఈ తెల్ల సందువలండి, పాల సందువలు అంటారు వీటిని. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇవి అయితే మా మెత్తలు అన్నమాట. వీటిని ఫ్రై చేసుకోవచ్చు, ఎవరైనా తినచ్చు, చాలా మంచిది. ఇవేమో కొయ్యంగులు, ఫ్రై కానీ మామూలు ఇగురు టైప్లో వండుకోవచ్చు. ఇవి అయితే పచ్చిరొయ్యలు. పచ్చిరొయ్యలు కూడా ఇక్కడ చాలా రేటు వీలుగా ఉందండి. 150 రూపాయల కాడి నుంచి ఉంది కిలో. 150, 200, 300. బాగా పెద్ద అయితే 300 అంటండి, 200. ఇంకా బేరం ఆడుకుంటే మనకు తగ్గిస్తారు. ఈ రూపు చెందులు అన్నమాట, ఇవి ఎక్కడైనా దొరుకుతాయి. ఏదో వేరే చెప్పారు, పేరు మనకు అర్థం కాలేదు. ఈ చేపలన్నీ కూడా ఇవి అయితే గులివిందలండి, చాలా బాగుంటాయి. రెడ్ షేడ్లో ఉంటాయి, ముళ్ళు అయితే ఉండదు. పచ్చి రొయ్యలు, టూనా ఫిష్ చిన్నది ఇది. ఇక్కడైతే చాలా రకాలండి. ఇదిగోండి, పండుగప్పలు కట్ చేశారంటే నిజంగా చాలా కలర్ఫుల్గా ఉంది. ముక్క అయితే గట్టిగా ఉందన్నమాట. ఇలా ఉండాలి. వీళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో ప్యాక్ చేస్తున్నారంటండి. ఇదిగోండి, ప్యాక్ చేసి పంపుతారంటండి వీళ్ళు. నేను కిలో ఎంత అని అడిగిన 500 అన్నారండి. ఈ పీతలు కూడా పెద్ద సైజు పీతలు ఇవి. ఆవిడ కిలో 500 చెప్పింది. మాట్లాడితే ఇంకా తగ్గిస్తారు, 150 మనం మాట్లాడుకోవచ్చు. ఇదైతే చెరువు చేపలు, లైవ్ ఫిష్ అంటుంది ఇది. బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా ఈ భీమవరం మార్కెట్లో మేము కొంచెం లేట్గా వెళ్ళాం, ఇంకా ఎక్కువ ఉంటాయండి పొద్దుకి వెళ్తే. వాళ్ళు అలా కవర్లో ముక్కలేసి ఆ ముక్కలు మళ్ళీ థర్మాకోల్ బాక్స్లో కింద ఐసేసి దాంట్లో పెట్టి మళ్ళీ పైన ఐసేస్తున్నారు అన్నమాట. చాలా పకడ్బందీగా ప్యాక్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న చేపలండి ఇవి. చిన్న చిన్న చేపలు, తర్వాత ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఈ పక్కనేమో పండుగప్పలు కూడా ఉన్నాయి. అవి చిన్న పండుగప్పలు అవి. ఆ పక్కన అవి కూడా సముద్ర చేపలు, వేరే రకమండి అవి. ఇక్కడైతే రొయ్యలు ఒలుస్తున్నారు వాళ్ళు.
ఈ రొయ్యలు చాలా మరి క్వాలిటీగా వలుస్తున్నారు వీళ్ళు. చాలా రేటు కూడా వీళ్ళు 150 రూపాయలు చెప్తారు కిలో. అవి బాగున్నాయి. ఒక రకం 200 మాట్లాడుకుంటే తగ్గించిస్తారు. వాళ్ళే మరి క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారండి. వీళ్ళు క్లీన్ చేసి ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళు వేరే హోటల్కి పంపుతున్నారంట. మీకు కూడా అలా కాదు మేము ఇస్తామన్నారు. అయితే మేము <laughs> తీసుకోలేదు. చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు అయితే ఈ యొక్క భీమవరం పరివాహక ప్రాంతాలు ఎక్కువ ఆక్వా సైడ్ ఎక్కువ జరుగుతుంది కదండి, ఆక్వా సాగు. దానివల్ల రేట్లు అయితే ఇక్కడ కొంచెం తక్కువే ఉంటాయి. మేము చూసినంత మరి ఏరియాలో రొయ్యలు రేట్లు అయితే ఇక్కడే కొంచెం రీజనబుల్గా ఉన్నాయండి. చూస్తా కూడా బాగున్నాయి. ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని రొయ్యలు అయితే మిగులుతున్నాయి, అవి కూడా అందులో ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ రొయ్యలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేస్తున్నారు వీళ్ళు. ఇంటికి వెళ్ళి చేసుకునే పని లేదు, డైరెక్ట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ వంట మొదలు పెట్టేయచ్చు. చూస్తున్నారు కదా, రొయ్యలు చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి చేపలు, మళ్ళీ ఇవన్నీ ఇదిగోండి రకరకాల మాట. అసలు ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ వర్ణించలేం, అన్ని రకాల చేపలు ఉన్నాయి. కొన్ని పేర్లు అయితే మనకు తెలియదు కానీ చూడటానికి చాలా బాగుంది ఈ మార్కెట్. అయితే ఈ చందువలు చిన్నవి మాట, చిన్న చందువలు. ఇంకా ముందుకెళ్తే ఇదిగోండి ఇక్కడ ఒక రకం ఉన్నాయి. ఇక్కడ కూడా రకరకాలు ఉన్నాయి చేపలు. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది చేపల మార్కెట్ మన గోదావరి పరిసర ప్రాంతాలు. రొయ్యలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. అయితే టైగర్ రొయ్య అంటండి, అది కేజీ 300 చెప్పారు. మాట్లాడితే ఇంకా తగ్గుతారు, ఒక 50 రూపాయలు తగ్గుతారు. ఈ రొయ్యల్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇవి అయితే చిన్న చేపలు, ఈ బొచ్చులండి, అది చెరువు మాట బొచ్చులు. చూస్తున్నారుగా, ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఎప్పటికప్పుడు చాలామంది ఈ చేపలు కొనుక్కుని కట్టుకొరలండి. చేపలు కొనుక్కుని ఇక్కడ వీళ్ళకి ఇస్తే వాళ్ళు మళ్ళీ క్లీన్ చేసేసి ఇచ్చేస్తున్నారు అన్నమాట. చేపల ప్రియులు చాలామంది ఉంటారు కదా, వారి కోసం వీడియో తీశాను. చాలా బాగుంటుంది వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.